సృజన? అంత మంచిగా చెప్తున్నావు, సృజన ఎవరు?
మా ఆఫీస్లో పనిచేసే అమ్మాయి.
మీ ఆఫీస్లో పనిచేసే అమ్మాయి.
నాతో పాటు ఛీ అమ్మ, ప్రశాంతంగా పడుకొని.
ఎంతమందితోటి మాట్లాడతావు? ఏంది అసలు నువ్వు?
నా హార్ట్.
నీ హార్టా? ఓయ్.
ఏంటి నందు?
కథలు పడతానవా?
ఏం కథలు పడుతున్నా చెప్పు.
హార్ట్ ఏంది హార్ట్?
ఆ?
హార్ట్ ఏంది? ఎవరిచ్చిల్లు నీకు?
ఎవరిస్తారు?
నైట్ తెచ్చినావు కదా, ఎవరిచ్చిల్లు?
నాకెవరిస్తారు చెప్పు.
నీ లవర్ ఇచ్చిందా?
నేను ఇది బయట నేను కొనుక్కున్నా, ఇది ఎవరు ఇయ్యలే నాకు. నా లవర్ ఎందుకు ఇస్తుంది? ఇగో నువ్వు అంటే నాకు ఇగో నేను ఏదో ఫోన్ రీల్స్ చూసుకుంటా ఉంటే
కాదు, నువ్వు బాగా కథలు పడుతున్నావు. ఎవరు అది చెప్పు ఫస్ట్.
నేను జస్ట్ నార్మల్.
లవ్ సింబల్ ఎవరు ఇచ్చిల్లు నీకు? లవ్ సింబల్ ఎవరు ఇచ్చిల్లు?
ఎవరు ఇస్తారు? నేను తెచ్చుకున్నా, బయట షాప్లో తెచ్చుకున్నా ఇది. ఎవరు ఇస్తారు నాకు? ఎవరున్నారు చెప్పు ఇయ్యనికి?
షాప్లో తెచ్చుకున్నావు.
ఏమన్నా అంటే ఎవరితో మాట్లాడినా, ఏ అమ్మాయితోటి మాట్లాడినప్పుడు నువ్వు చూసినావు?
డీపీ కనిపిస్తుంది కదా ఆడ.
డీపీ ఏంది? డీపీ ఎవరికి ఎవడైనా పెట్టుకుంటా, నేను కూడా పెట్టుకుంటా అమ్మాయి డీపీ. పెట్టుకున్నంత మాత్రాన ఇప్పుడు నువ్వు అనుమానిస్తావా చెప్పు.
అనుమానించరా మరి?
ఏమని అనుమానిస్తావు?
నైట్
అవును, డీపీ అంటే నువ్వు అమ్మాయివే, నీ డీపీ పెట్టుకుంటే ఎవరు అనుమానిస్తారు?
నైట్ ఆ టైంలో 12 గంటలకు ఆమెతోటి వీడియో కాల్ మాట్లాడు.
ఆ అమ్మాయి అబ్బాయి కూడా నువ్వు క్లారిటీ తెలుసుకో ఫస్ట్, చూసుకొని మాట్లాడు. అనవసరంగా నాతో
ఆడ క్లారిటీగా డీపీలో కనిపిస్తుంది అమ్మాయి.
ఏ అమ్మాయి కనిపించింది నీకు?
ఆ.
డీపీలో కనిపించింది అమ్మాయే కానీ అది అబ్బాయా ఏంటి పేరు తెలియదు. ఆ పేరు చూడరాదు ఫస్ట్.
నువ్వు కథలు పడకిడా.
అరే ఎప్పుడు చూడు అనుమానించుకుంటా, నాకు ప్రశాంతంగా పడుకొని ఏం పని చేయి ఉన్న ఒక రోజు కూడా నాకు ప్రశాంతంగా వదిలిపెట్టావు. నీ పాటికి నువ్వు ఏదో ఒకటి ఏదో ఒకటి అనుమానించుకుంటా. నీకు ఫోన్ ఎవడు చూడమన్నాడు?
నువ్వు డ్రామాలు చేయకు ఫస్ట్.
నా ఫోన్ చూడమని ఎవడు చెప్పిండు నీకు? నా ఫోన్ ఎందుకు చూసినావు?
అంటే నీ ఫోన్ చూసే రైట్స్ నాకు లేవా?
సరే, నీకు రైట్స్ ఉంది, నువ్వు చూడు, నీకు ఫోన్ చూడు. అందులో ఏ అమ్మాయితోటి నేను వీడియో కాల్ చేసినా?
అదే ఎవరు ఆమె, ఎవరు ఎవరితో?
ఏ టైంలో మాట్లాడినా?
12 o'clock.
12 ఓ క్లాక్కి నాకేం అవసరం? నేను నిద్రలో నేను పడుకున్నట్టు పాప సతాయిస్తుందని చెప్పి నేను రాత్రంతా నాకు నిద్ర లేక నా కళ్ళు మొత్తం మంటలు వేస్తున్నాయి. ఏమన్నా నీకేమైనా అర్థమవుతుందా?
మరి దాంట్లో వీడియో కాల్లో ఉన్నప్పుడు ఎంతసేపు ఉన్నావు నువ్వు? నేను పడుకున్నా, నువ్వేం చేస్తున్నావు నాకు తెలుసా?
నాకు తెలుసా?
ఆ.
నీకు తెలుసా అంటే నువ్వు పడుకున్నా, నీతో పాటు నేను కూడా పడుకున్నా. నాకేమైనా అవసరమా నీకు వేరే అమ్మాయితో నేను వీడియో కాల్ చేసి మాట్లాడడానికి అవసరమా?
మరి ఇక్కడ కనిపిస్తుంది కదా.
ఆ?
ఇక్కడ కనిపిస్తుంది
అది బై మిస్టేక్ లో అది కాల్ ఇట్లా ఒత్తుకుపోయిందేమో నిద్రలా. ఇట్లా వాట్సాప్ లో ఇట్లా మెసేజ్ చూసుకుంటా కూర్చొని ఇట్లా ఒత్తుకుపోయిందేమో.
నీ లాక్ ఓపెన్ నీ ఫోన్ లాక్ ఓపెన్ అయిపోయింది, వాట్సాప్ లాక్ ఓపెన్ అయిపోయింది, టచ్ అయిపోయిందట.
నందు, నేనేమంటున్నా? నేనేమంటున్నా ఇట్లా
ఎవరికి నీ కహానీలు ఈడ చెప్పకు నువ్వు.